ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో వృషభరాశి వారి యొక్క గోచార ఫలాలు 1 జనవరి 2025 నుంచి 31 డిసెంబర్ 2025 వరకు ఎలా ఉంటాయో విశ్లేషణ చేద్దాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృషభరాశి వారి యొక్క గోచార ఫలాలు ఆంగ్ల సంవత్సరమైన 2025లో ఎలా ఉంటాయో 1 జనవరి నుంచి 31 డిసెంబర్ 2025 వరకు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని కోరుతూ ప్రారంభిస్తున్నాను. మీ జన్మనామాక్షరాలు ఈ రాశివారి కృత్తిక 2, 3, 4 పాదములు వారి యొక్క జన్మనామాలు ఈ, ఉ, ఏ అని ఉంటాయి. అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదములు వారికి ఓ, వా, బి, ఉ. అంటే రోహిణి మొదటి పాదము వారికి ఓ, రెండో పాదం వారికి వా, మూడో పాదం వారికి వి, నాలుగో పాదం వారికి ఉ అని అక్షరాలతో ప్రారంభమవుతాయి. అలాగే మృగశిర 1, 2 పాదములు వృషభ రాశిలో ఉంటాయి కాబట్టి వాటి యొక్క మొదటి నామాలు జన్మనామాలు వే, ఓ. ఈ పేర్లు ఈ ఎవరి పేర్లలో అయితే ఈ అక్షరాలతో పేరు ప్రారంభమవుతుందో వారు కూడా ఈ వృషభ రాశి యొక్క ఫలితాలు ఇంగ్లీష్ సంవత్సర ఫలితాలు చూసుకోవచ్చు. ముందుగా అందరికీ ఇక్కడ శని, రాహు, కేతు, గురువుల సంచారం ముందుగా ఈ క్రింద తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా సామాన్యంగా ప్రతి సంవత్సరం గురువు మారుతుంటాడు. సుమారుగా మారితే రాహుకేతువులు మారుతుంటారు. ఒక సంవత్సరం రాహు కేతువులు సంవత్సరంన్నర ఉంటారు కాబట్టి ఒక్కొక్కసారి గురువుతో పాటే మారుతారు, లేక తర్వాత అయినా 6 నెలలు అటు ఇటు మారుతుంటారు. కానీ శని 2.5 సంవత్సరాలకు రాశిలో మారుతాడు కాబట్టి శని గురువులు ఒకసారి మారే చాలా తక్కువ సమయంలో, తక్కువ కాలంలో మనకు కనిపిస్తుంటుంది. కానీ ఈ సంవత్సరం, ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రత్యేకత ఏమంటే 2025లో 4 గ్రహాలు కూడా ఒకేసారి సుమారుగా ఒక 2 నెలల తేడాతో మారిపోతున్నాయి. కాబట్టి ఈ ద్వాదశ రాశులందరికీ కూడా ఓ రకంగా చెప్పాలంటే అందరికీ ఈ ఈ ఫలితాలు ప్రతికూలము అనుకూలము మిశ్రమంగా ఉంటాయి అందరికీ. అంటే మే నుంచి గురువు మారుతాడు కాబట్టి మే వరకు కొందరికి బాగుంటుంది, కొందరికి బాగుండదు. మే తర్వాత కొందరికి బాగుంటుంది, కొందరికి బాగుండదు, కొన్ని రాశులకు ఆ విధంగా. అందుకొరకు ఈ తేదీలు ముందుగా ఇక్కడ వివరిస్తున్నాను, వాటిని చూసుకోండి. ఒకవేళ వక్రగతిలో గ్రహాలు సంచారం చేసే సమయంలో మాత్రం కొంత ఇబ్బందులు ఉంటాయి, ఆ విషయాన్ని గమనించండి. అలాగే ఎవరికైతే జాతకంలో గ్రహాలు ఈ శని గురు రాహుకేతువులు, శని రాహుకేతులు కాదు శని గురువులు వక్రగతిలో సంచారం చేసే సమయంలో మీకు జాతకంలో కూడా వక్రగతిలో ఉంటే లేదా ఆ దశలు వస్తున్నా ఆ సమయం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది వారికి మాత్రం. ఎవరికైతే వక్రగతిలో జాతకంలో ఈ శని గురువులు ఉన్నారు, మిగతా వారికి కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఆ టైంలో మీరు ఏమి కొత్త పనులు చేయకుండా అవాయిడ్ చేసుకోవడం మంచిది. ఇది గమనిక ఇక్కడ. ఇకపోతే ఈ సంవత్సరము గురువు వృషభ రాశి గురువు మే 8వ తారీఖు వరకు వృషభ రాశిలో సంచారం. ఇప్పటికి వృషభ రాశిలో ఉన్నాడు అంటే సుమారు 4 నెలల 8 రోజులు వృషభ రాశిలో ఉంటాడు. తర్వాత ఆయన మే 9వ తారీఖు నుంచి మిథునరాశిలోకి ప్రవేశిస్తాడు. సెప్టెంబర్ 27 వరకు మిథునరాశిలోనే ఉంటాడు. ఆ తర్వాత నవంబర్ 11 నుంచి వరకు కర్కాటకంలో సంచారం ఉంటుంది. ఈ మధ్యలో గురువు 11 నవంబర్ నుంచి 28 డిసెంబర్ వరకు కర్కాటకంలో వక్రగతిలో సంచారం చేస్తాడు. కాబట్టి వక్రగతిలో తిరిగి 16 నవంబర్ నుంచి వక్రగతిలోనే ఉండి మిథునరాశిలోకి తిరిగి వెనక్కి వస్తాడనమాట. వచ్చి 31 డిసెంబర్ వరకు కూడా మిథునరాశిలోనే ఉంటాడు అని చెప్పు. కాబట్టి 11 మార్చి 2026లో వక్రగతి త్యాగమవుతుంది ఆయనది, వచ్చే సంవత్సరం అన్నమాట. గురు గ్రహ వక్రస్థితి ఉన్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. కాబట్టి గురుగ్రహ శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ విషయాన్ని గమనించండి. రావి చెట్టు ప్రక్షాళన చేసుకుని దక్షిణ స్తోత్రం, గురువులను ఆరాధించడం ఇలాంటివన్నీ గురువుకు సంబంధించిన. గురువు ధనకారకుడు, సంతానకారకుడు, ఉద్యోగకారకుడు, భాగ్యకారకుడు కాబట్టి కుటుంబకారకుడు. కాబట్టి ఈ విషయాల్లో మీకు కొన్ని ఇబ్బందులు ఎవరికైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే శని గోచారాన్ని పరిశీలిస్తే శనిగ్రహము 15 ఏప్రిల్ 2024 వరకు కుంభరాశిలో సంచారం ఉంటుంది. 16 ఏప్రిల్ నుండి 2025 నుంచి 9 అక్టోబర్ వరకు మీనరాశిలో సంచారం చేస్తాడు. 8 జూలై నుంచి 10 అక్టోబర్ ఈ మధ్యలో 8 జూలై నుంచి 10 అక్టోబర్ వరకు మీనరాశిలో వక్రస్థితిలో సంచారం ఉంటుంది. అక్టోబర్ 10 నుంచి 26 వరకు కుంభరాశిలో మళ్ళీ వెనక్కి వచ్చి కుంభరాశిలో వక్రగతిలో సంచారం ఉంటుంది. 27 నవంబర్ నుంచి వక్రగతి వీడి మీనరాశిలో మళ్ళీ సంచారం 27 నవంబర్ నుంచి వక్రగతి పోతుంది అన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ మేరాశిలో సంచారం ఈ సంవత్సరం అంతా కూడా 31 డిసెంబర్ కాక తర్వాత కాలంలో కూడా మేరాశిలోనే ఉంటాడు వచ్చే సంవత్సరం కూడా. ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర, కుంభ, మీన రాశులు మూడు రాశుల ఫలితాలు ఇస్తాడు అన్నమాట. ఎందుకంటే కుంభరాశికి వచ్చినప్పుడు వక్రంలో ఉన్నప్పుడు అతని దానికి వెనుక రాశి అయిన మకర రాశి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ ఒక రకంగా ఆలోచిస్తే మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మకర రాశి వారికి ఏలినాటి శని పోయిందని అనుకోవడానికి వీల్లేదు. దాని గురించి ప్రత్యేకంగా చెప్పారనుకోండి, ఆ వీడియో చూడండి. కానీ ఇక్కడ శనిగ్రహం అనుకూల ప్రతికూల మిశ్రమ ఫలితాలు కలిసి ఉంటాయి ఈ మూడు రాశులకు. కాబట్టి ప్రతి రాశి వారు కూడా శని దోష పరిహారాలు కూడా పాటించాల్సి వస్తుంది ఈ సంవత్సరం. అలాగే రాహుకేతుల సంచారం ఎప్పుడూ కూడా వ్యతిరేకంగానే ఉంటుంది, రివర్స్లో వెనక్కే ప్రయాణిస్తాయి. కాబట్టి రాహు కేతువులు 18 మే నుంచి కుంభరాశిలోను, అంటే రాహు కుంభరాశిలోకి వస్తాడు మే నుంచి, మేలో మీనరాశి నుంచి. అలాగే కన్యరాశి నుంచి కేతువు శివరాశిలోకి వస్తాడు. ఈ సంవత్సరం అంతా కూడా ఉంటారు. ఇవి ఈ గ్రహాల యొక్క దీర్ఘకాలిక గ్రహాల యొక్క సంచార వివరాలు. ఇవి గుర్తుపెట్టుకుంటే దీని ప్రకారం మీరు ఈ వృషభ రాశి వారికి ముందు చెప్పే ఫలితాల్లో కూడా ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు బాగుంటుంది అనే విషయాన్ని వచ్చు. గురుబలం అనేది వీరికి రావు గురువు విషయంలో వీరికి మే 8వ తారీఖు నుంచి గురుబలం వస్తుంది. తర్వాత ఆ గురుబలం ఉన్న సమయం అంతా బాగుంటుంది. అయితే గురుబలం ఉండే సమయంలో కూడా ఎక్కడైతే వక్రంలో ఉంటాడో అప్పుడు కొంత ఇబ్బంది, గురుబలం ఉన్నా కూడా పని జరగలేదు అనుకోవడానికి వీలు లేకుండా వక్రస్థితిలో ఉన్న తేదీలు ఇచ్చాను కాబట్టి ఆ తేదీల్లో గమనించుకుంటే మీకు కొత్త పనులు ప్రారంభించకుండా ఉండడము, అలాగే కొత్త ఉద్యోగాలు మారకుండా ఉండడము, ఇలా ఏదైనా ప్రత్యేకమైన గృహాలు నిర్మాణం చేయడం లాంటివి చేయకుండా ఉండడం మంచిది. వక్రగతి ఉండే గ్రహాలు వక్రగతిలో ఉండే సమయాలలో ఎవరికైతే వక్రగతి జాతకంలో ఉంటుందో వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఇది రెండు విధాలుగా. ఇకపోతే ఇప్పుడు వృషభరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. 1 జనవరి 31 నుంచి 31 డిసెంబర్ 2025 వరకు ఈ ఫలితాలు ఉంటాయి. వీటిని వృషభరాశి వారికి ఈ సంవత్సరము అశుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పాను కదా. ఈ సంవత్సరం లగ్నము ద్వితీయ స్థానాల్లో గురువు సంచారం. ఒకటో స్థానంలో జన్మలో ఉంటాడు, రెండింట్లో కూడా ఉంటాడు. కాబట్టి జన్మలో ఉన్నప్పుడు కొంత ఇబ్బంది. జన్మగురువు గురు శని అంగారకు ద్వాదశాష్టమ జన్మ స్థానభ్రంశం ధనక్షయం ప్రాణనష్టం అనే సూత్రం మామూలుగా ఉంటుంది, ప్రతి పంచాంగంలో కూడా రాసి ఉంటుంది. మీకు ఇది జ్యోతిష్యంలో ప్రాథమిక సూత్రం. దీని ప్రకారము 12, 1, 2లలో శని గురు రాహువులు సంచారం చేసేటప్పుడు ధనం నష్టపోతారు, ప్రాణ నష్టం జరుగుతుంది. ప్రాణ నష్టం జరుగుతుంది, ప్రాణాలు పోతాయని కాదు, అందరికీ మృత్యు భయాలు ఏర్పడము, యాక్సిడెంట్లు జరగడం, ప్రాణ నష్టం, ధనక్షయం, స్థానభ్రంశం, ఉన్న చోటు నుంచి వేరే చోటికి కదులుతారు ఇట్లా అలాగా. కాబట్టి ఈ సూత్రం ఇక్కడ అప్లికబుల్ అవుతుంది వృషభరాశి వారికి. వృషభ రాశిలో ఉన్నంత కాలంలో ఇప్పటికే కొంత మీ అనుభవంలోకి వచ్చి ఉంటుంది కొందరికి, ఇంకా కాని వాళ్ళకు ఇప్పుడు ఈ మే వరకు కూడా అలాంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి వృషభ రాశిలో ఈ సంవత్సరం అశుభ శుభ ఫలితాలు రెండు ఇస్తాడు. లగ్న చతుర్థ పంచమ స్థానాల్లో కేతువు లాభస్థానంలో లాభదశమ స్థానంలో 11, 12, 11 దశమ అంటే 10వ స్థానము కర్మస్థానము అంటే ఉద్యోగ స్థానము, ప్రొఫెషనల్ లాభస్థానము 11వ స్థానంలో రాహు, అలాగే లాభస్థానంలో శని కూడా ఉంటాడు 11వ స్థానంలో. శని కూడా మారుతున్నాడు కాబట్టి కుంభరాశి నుంచి మేరాశికి వస్తాడు కాబట్టి వృషభ రాశికి లాభస్థానం అవుతుంది కాబట్టి అందులో శని మంచి ఫలితాలే ఇస్తాడు అనమాట. 11 ఇంట్లో శని 3, 6, 11 స్థానాలలో శుభ ఫలితాలు ఇస్తాడు కాబట్టి గ్రహాల సంచారం చెట్లు మంచి చెట్ల కలయికతో ఈ సంవత్సరం గడిచిపోతూ ఉంటుంది. ఇంతకాలం చేయాలనుకున్న ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేసుకోగలుగుతారు మీరు. ఎందుకంటే గురుబలం వస్తుంది మేలో, తర్వాత అంతకుముందే రాహు శని మీకు అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది. రాహు 11లో ఆల్రెడీ ఉన్నాడు, అందువల్ల మీకు 3 గ్రహాల యొక్క ఫలితాలు మీరు అనుభవంలోకి వస్తాయి. మీరు ఏదైనా ప్లాన్ చేసుకుని రోడ్ మ్యాప్ వేస్తే ఈ సంవత్సరం మీకు సరైన దారి కనిపిస్తుంటుంది. ఇంతకాలం మీ ఆగిపోయిన పనులన్నీ కూడా మీ సంవత్సరంలో పూర్తి చేసుకోగలుగుతారు మీరు. ఇకపోతే చేయాలనుకున్న పని అతి త్వరలో మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. మీ ఆలోచనలకు సరైన కార్యరూపం దాలుస్తుంది మీకు గురుబలం వచ్చిన తర్వాత. జాగ్రత్తలు తీసుకోకపోతే ఆరోగ్య విషయంలో కొంత అలా మీకు ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే కేతువు సౌఖ్య స్థానంలోకి వస్తున్నాడు. కేతువు సౌఖ్యస్థానం అంటే సుఖస్థానము, నాలుగో స్థానము. నాలుగో స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ స్థానం కూడా అవుతుంది. ప్రాపర్టీస్ అవి దానికి సంబంధించి అనారోగ్య సమస్యలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని మీరు గురు గ్రహము, శని గ్రహము స్థితిని బట్టి శాంతులు జరిపించుకోవడమా, జపాలు చేసుకోవడమా, అది మీరు ఒక మంచి జ్యోతిష్కుడిని మీ దగ్గరలో ఉండి జ్యోతిష్యం కన్సల్ట్ చేస్తే మీకు విషయం అర్థమైపోతుంటుంది. ఇంకా ఇక పోతే ఈ సంవత్సరం అన్నీ కొంతవరకు మంచి ఫలితాలే లభిస్తాయి. శాంతులు వాడికి రెమెడీస్ చేసుకుంటే కనుక అనుకూల ఫలితాలు ఎక్కువగా అందుకోవాలనుకుంటే రెమెడీస్ తప్పకుండా చేసుకోండి. ఇక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పోటీ పరీక్షలో విజయం సాధించడానికి మంచి కాలం, మంచి ఫలితం విద్యార్థులకు, ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నకు group services exams, EAMCET, engineering service exams ఉంటాయి కదా. అలాగే ఉద్యోగాలకై కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో కూడా మీరు సాధిస్తే కొంచెం మంచి ఫలితాలే వస్తాయి. ఇక మీరు చేసే పడే కష్టాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారు. అది మీ వ్యాపార భాగస్వాములు కానీ మీతో పనిచేసేవారు కానీ కొంత బద్దకస్తులైనా మీకు సరైన సహకారం అందించకపోవచ్చు. కాబట్టి వారితో దూరంగా ఉంచడం కానీ ఉండడం చేయడం వల్ల మంచి. అంతరికులు కొంతమంది వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది కాబట్టి అది చూసుకొని ప్రతి విషయాన్ని మీరు అంత రహస్యంగా ఉంచుకోవడం, మీరు మాట్లాడుకోవడం చేయడం మంచిది. మీరు సహాయం చేసే వారి నుంచి తిరిగి ఏదో మీకు సహాయం పొందుతామనే ఆలోచన పెట్టుకుంటే మాత్రం మీరు నష్టపోతారు, మీకు నిరాశ ఎదురవుతుంది. కాబట్టి మీ స్వశక్తి మీదే మీరు ఆధారపడి ఉండండి. మీ గురించి చెడు ప్రచారం చేసేవాళ్ళు కూడా ఆఫీసులలో ఉద్యోగాలు చేస్తే తోటి పోలీసు కానీ, లేకుంటే రాజకీయాల్లో ఎవరైనా కానీ, మీ సంఘాల్లో ఎవరైనా కానీ మిమ్మల్ని గురించి పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ ఏదో రకంగా మీ యొక్క ప్రగతిని చూసి చెడు ప్రచారం వీళ్ళ మీ గురించి చెడ్డగా చెప్పే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంత అటువంటి వాటి నుంచి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇకపోతే సామర్థ్యం లేని వాళ్ళని మీరు దగ్గర ఉంచుకుంటే మాత్రం మీకు ఇబ్బందులు వస్తాయి. స్థిర చరాస్తుల విషయంలో ఇబ్బందులు ఉంటాయి. అయితే మీ స్థిర చరాస్తులు వాటిని డబ్బు చేసుకుందామంటే వాటి వల్ల ఉపయోగం ఉండదు. అవి స్థిర చరాస్తులే వాటి విలువ పెరిగి మీకు ఈ సంవత్సరం అంతా అలాగే ఉండిపోతాయి. స్త్రీల ఆరోగ్య విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు అవసరం ఉంటుంది. కాబట్టి మీ సంతానము మాత్రం అభివృద్ధిలోకి వస్తుంది. ఎవరన్నా ఇంజనీరింగ్ విదేశాలకు వెళ్ళాలనుకుంటే విదేశాలకు వెళ్ళాలి, కళ్యాణం చేయాలంటే వివాహం జరగడము, వాళ్ళు సంతానం కొరకు ప్రయత్నం చేస్తుంటే సంతానం కొరకు సంతానం ప్రయత్నం, ఇలా సంతానం విషయంలో వారు ఏదైనా ప్రయత్నాలు చేస్తుంటే ఆ విషయంలో వాళ్ళకు పురోగతి ఉంటుంది. ప్రతి విషయంలోనూ డెవలప్మెంట్ ఉంటుంది. భాగస్వాముల మధ్య మనస్పర్ధలు ఉంటాయి. వ్యాపార భాగస్వాములు ఉంటారు కదా, వారి మధ్యలో కొంత అనవసరమైన మనస్పర్ధలు వస్తాయి. కాబట్టి కొంచెం మౌనంగా ఉండడం, లేకుంటే చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుంటాయి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తే కలిసి వస్తాయి. కొంచెం ఎక్కడ వెళ్ళాలి వ్యాపార రీత్యానో మామూలుగానో వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల పట్ల ఏకాగ్రత ఎంత శ్రమించినా మానసిక తృప్తి సంతృప్తి ఉండదు. మీరు వృత్తి ఉద్యోగాల్లో కొంత కష్టపడాల్సి వస్తుంది. మీరు చాలా కష్టపడ్డా కూడా అధికారుల నుంచి మీకు మన్ననలు లభించకపోవచ్చు. కొంతకాలం లభిస్తుంది, కొంత 6 నెలలు 6 నెలల తర్వాత లభించదు. దానివల్ల ఇబ్బందులు వస్తాయి. మీ తోటివారే మిమ్మల్ని అపకీర్తి చేస్తారనే విషయం చెప్పాను కదా. మీ గురించి వ్యతిరేకంగా చెప్పేవారు ఎక్కువగా ఉంటారు. రాజకీయాల్లో కూడా ఎవరు నమ్మడానికి లేదు. గతంలో కొన్ని స్థిరస్థిరాస్తుల విలువ పెరిగినా అమ్మకానికి పెడితే మీరు కోరుకున్న ధర రాదు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం లాభాలు స్థిరాస్తుల రూపంలో చూసుకోవాల్సి వస్తుంది మీకు. మీ వ్యాపారాల్లో వివాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త పడడం అవసరము. పట్టిందల్లా బంగారం అన్నట్లు అనిపిస్తుంది, కానీ చేతికి ఏది అందదు. మీకు చేతికి రావాల్సింది లిక్విడ్ క్యాష్ రావడం తక్కువగా ఉంటుంది, కష్టం ఈ సంవత్సరం. స్థిరాస్తుల విలువ చూసుకొని సంతోషపడాల్సి వస్తుంది తప్పితే వాటిని తీసుకొని అనుభవిస్తామంటే కొంత మీకు నిరాశ ఎదురవుతుంది. గృహ జీవితంలో ఆనందము, ప్రోత్సాహము, కుటుంబ జీవితం బాగుంటుంది. దంపతుల మధ్య బాగానే ఉంటుంది. ఈ భూగృహ జీవితంలో మీ సంపాదనలో కానీ మీద అంతా బాగా నడుస్తుంది కదా అన్నట్టుగా ఉంటుంది. కానీ ఏది కూడా మీకు సమయానికి అందకపోవచ్చు. అట్లా అలాగే అధికారుల నుండి మన్నాలు, విలువైన వస్తువులు కొంట, భూగృహాలు కొంటారు, కొత్త కొత్త వస్తువులు కూడా కొంటారు డబ్బు ఖర్చు పెట్టి. గృహ విలువైన వస్తువులు కొన్న వాటి వల్ల వాటికి విలువ పెరుగుతుంది, లాభాలు వస్తాయి. మీకు అధిక్యత. శత్రువులు, మీకు ఎవరైనా శత్రువులు ఉంటే వాళ్ళంతా కూడా మీకు శత్రుత్వం తొలగిపోయి మీకు మిత్రత్వం ఏర్పడుతుంది. కోర్టు వ్యవహారాల్లో మీకు విజయం లభిస్తుంది. కోర్టు విషయంలో కాంప్రమైజ్ కావడము, లేకుంటే కోర్టులో మీరు గెలవడం లాంటివి జరిగాయి. మీకు శుభవార్తలు వింటారు. గృహంలో సంతానం అభివృద్ధి అని చెప్పాను కదా, వివాహ శుభకార్యాలు, పిల్లలు వివాహాలు చేయడం కానీ, సంతానం కొత్త సంతానం కలగడం కానీ, మనమల్లో ఉన్నవాళ్ళు అట్లాగా జరగడం కానీ, లేదా ఒక యువ దంపతులు అయితే ఈ రాశి వాళ్ళు వారికి సంతానం కలగడము, లేకుంటే పెళ్లి కానీ వివాహం కానీ యువకులు యువతి స్త్రీలు అమ్మాయిలు ఉంటే వారికి వివాహం జరగడం లాంటివి జరుగుతుంటుంది. జరిగే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా ఉన్నాయి. గురువు బలం ఉంది కాబట్టి, గురువు శని రాహుల ముగ్గురు బలం ఉన్నాయి, ముగ్గురి బలం ఉంది కాబట్టి మీకు చాలా శుభవార్తలు వింటారు తొందరలోనే. మీ స్వశక్తితో అధికార బలంతో ప్రతి విషయంలోనూ ఏదైనా సాధిస్తామనేది ముందుకు సాగుతుంటారు. ప్రతి పనిలోనూ ఎలాంటి అపజయం లేకుండా. చాలా కాలంగా మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి సడన్గా మాయమైపోతాయి, తొలగిపోయి మీకు ఆరోగ్యం బాగుపడుతుంది. అది మీకు ఎలా జరిగింది అనేది అర్థం కాకుండా కూడా మీకు ఆరోగ్యం బాగుపడుతుంది. సంఘంలో గౌరవ ప్రశ్నలు బాగానే ఉంటాయి. యాక్టివ్గా ఉంటారు జీవితాల్లో. మీరు జీవిత భాగస్వాముల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి మీరు, లేకపోతే మీకు ఇబ్బంది ఉంటుంది. స్త్రీలు ప్రాపకం ఉంటేనే కానీ, స్త్రీ అంటే భార్యనే కాదు, తల్లి ఉండొచ్చు, అత్తగారు ఉండొచ్చు, ఎవరైనా చెల్లెలు ఉండొచ్చు, ఎవరు మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే మీ స్వశక్తితో పైకొస్తారు. మీ మనోధైర్యమే మీకు కొండంత అండగా ఉంటుంది. గతంలో ఎవరైతే భార్యాభర్తలు గొడవలు విడిపోవాలనే కోర్టుకు ఎక్కింటారో అలాంటి వాళ్ళంతా కూడా మళ్ళీ వాళ్ళంతా కూడా కలిసిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాంప్రమైజ్ చేసుకొని మీ మాటకు ఎదురు ఉండదు. ఈ ఫలితాలన్నీ కూడా శని గురు రాహులు మారిన తర్వాత గురుబలం వచ్చినాక జరుగుతుందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి యోగదాయకంగా ఉందని చెబుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి. పర్మనెంట్ టెంపరీ ఉండే వాళ్ళకి పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత కాలం మే తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగం లభించి స్థిరత్వం పొందగలరు కొద్దిగా కష్టపడితే. శని దృష్టి లగ్నంపై ఉండటం చేత కొంత డిలే జరగడం అనేది ఉంటుంది, ఎంత గురుబలం ఉన్నప్పటికీ కూడా. అది కొంత కానీ పనులు అవుతాయి, ఆలస్యంగా అయినా పని అవుతాయి.
ఈ సంవత్సరం ప్రారంభంలో జన్మగురుడు మే వరకు ఉంటాడు. అయినా శనిరాహుల బలం బాగుంటుంది కాబట్టి అంత ఇబ్బందులు ఏమీ ఉండవు. అన్ని రకాల పనులు యోగ్య మీకు బాగా సాగిపోతుంది. జూన్ తర్వాత ఇంకా పూర్తి 100% బలం లభిస్తుంది కాబట్టి అన్ని రకాల పనుల్లో మీకు ఎలాంటి ఆటంకం ఉండదు. ఈ సంవత్సరం కళాకారులకు, వృత్తి ఉద్యోగాలు, సినీ రంగంలో వారికి మంచి యోగకాలం, ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ అవార్డులు లభిస్తాయి. టీవీ సినిమాలు అందున్న వారికి నూతన అవకాశాలు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు కొత్త అవకాశాలు విరివిగా లభిస్తాయి. వీరికి గృహ నిర్మాణం చేసుకుంటారు గృహం లేని వారు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు మంచి లాభాలు లభిస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. గృహ నిర్మాణం రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. జూన్ తర్వాత నుంచి స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. భూములు కొంటారు. హోల్సేల్ వ్యాపారులకు లాభాలు ఉంటాయి. షేర్ మార్కెట్ వాటికి చాలా బాగుంది ఈ సంవత్సరం. బంగారం, వెండి వ్యాపారులకు మాత్రం, వస్త్ర వ్యాపారులకు కొంత ఇబ్బంది అంతంత మాత్రంగా నడుస్తుంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగే అవకాశాలు ఉంటాయి. రైస్ మిల్లర్లకు కూడా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపకశక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. మంచి సమయం అని చెప్పవచ్చు. గురువు కుటుంబ స్థానంలో ఉండడం వల్ల గురుబలం బాగా ఉండి విద్యలో బాగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణిస్తారు. మంచి ముఖ్యంగా మెడికల్, ఇంజనీరింగ్, లా సెట్ ఇలాంటి ఎగ్జామ్స్లలో, కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లలో మంచి ర్యాంకులు సాధిస్తారు. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బ్యాంకు కానీ ఏదైనా ఐఏఎస్ ఇలాంటి ఎగ్జామ్స్లలో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో రాసిన వారికి మంచి ర్యాంకులు లభిస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా బాగుందని చెప్పవచ్చు. క్రీడారంగం వారికి కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. వాళ్ళు మంచి విజయాలు సాధిస్తారు. ఇకపోతే వ్యవసాయదారులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. పంట దిగుబడి అధికంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది వీరికి. పాత అప్పులే ఉంటే తీర్చుకుంటారు. ప్రభుత్వం సహాయం కూడా లభిస్తుంది. గృహాల్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. పౌల్ట్రీ రంగం వారికి కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం స్త్రీలకు చాలా యోగదాయకంగా ఉంది అని చెప్పవచ్చు. కుటుంబంలో వారికి అందరికీ కూడా స్త్రీలదే పెత్తనం పైచేయిగా ఉంటుంది. మిమ్మల్ని సంప్రదించకుండా ఎలాంటి కార్యాలు చేయలేరు గృహస్థులు, గృహంలో ఉండేవారు. మీ సలహాలు కుటుంబ అభివృద్ధికి పనికి వస్తాయి. మీ పేరుతో విలువైన వస్తువులు కొంటారు. ఉద్యోగం చేయ వారికి ప్రమోషన్లు వస్తాయి. కానీ కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అధికారుల మన్నన, మీ యొక్క పనికి గుర్తింపు లభిస్తుంది. నాయకురాలిగా మీకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కొంత తక్కువైనా కూడా అన్ని రకాలుగా మీకు సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఏర్పడతాయి.
ఎవరైతే సంతానం కొరకు ప్రయత్నిస్తారో వాళ్లకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు వివాహ ప్రయత్నాల్లో కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహం కాని స్త్రీలకు ప్రయత్నం చేస్తే వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య, దంపతుల మధ్య సరైన అవగాహన ఉండి సౌఖ్యమైన జీవితం కలుగుతుంది. ఇంకా మంచి ఫలితాలు పొందడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శనిదేవుడికి సంబంధించిన స్తోత్రాలు, నీలాంజన సమభాసం రవిమిత్ర యువాక్రం ఛాయమార్తాండ సంభూతం తం నమాం శనీశ్వరం అనే స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం ద్వారా శని ఫలితాలు, అలాగే గురువుకు దక్షిణామూర్తి స్తోత్రం కానీ, గురువులను ఆరాధించడం కానీ చేయడము, గురువారం రోజు కానీ శనివారం కానీ రావి చెట్టు ప్రదక్షిణాలు చేయడం. ముఖ్యంగా శనివారం రోజు చేస్తే రావి చెట్టును తాకవచ్చు, మిగతా రోజుల్లో తాకకూడదు. కాబట్టి శనివారం రోజు 27 ప్రదక్షిణాలు కానీ 16 కానీ చేసి అంటే గురువు బలం పెరుగుతుంది. ఇంట్లో పెద్దలను గౌరవించండి, తల్లిదండ్రులను, అలాగే గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ ఉండండి. దానివల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. శివాలయ దర్శనము వీలైనప్పుడల్లా రావి చెట్టు ప్రదక్షిణాలు, వివాహ ప్రయత్నాలు చేసేవారు. ముఖ్యంగా పెళ్లి కావాల్సిన యువతి యువకులు ఎవరికైనా పెళ్లి వివాహం ఆలస్యం అవుతుంటే ఇంత ఇప్పటి వరకు అలాంటి వారు శ్రీశైలంలో వెళ్ళి భ్రమరాంబ మల్లికార్జున యొక్క కళ్యాణం జరిపించేస్తే తప్పకుండా మీకు త్వరలో వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈ సంవత్సరం చాలా గురుబలం ఉంది కాబట్టి తప్పకుండా మీ ప్రయత్నాలు విఘ్నాలు లేకుండా కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ గురు శైల దోషాలు తొలుగుతాయి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. దక్షిణ స్తోత్ర పారాయణ కూడా వీలైతే చేసుకోగలిగితే చేసుకోండి. దీనివల్ల ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.